తాళాలు వేసుకొని ఇదేం సార్ ఇది? సార్ మర్డర్లు చేయడానికి కాలేజీలు పెట్టేది పసిబిడ్డ అందరికీ మీ అందరికీ ఉన్నారు సార్ పిల్లలు.
అభి వెనక్కి రాలే.
ఇది అందరికీ తెలియాలి. ఈ విధంగా న్యాయం జరగట్లే. మళ్ళీ ఆ తర్వాత డబ్బులు పోసేసుకొని మేనేజ్మెంట్ లైసెన్సులు ఇచ్చేయడము, వీధికి ఒకటి పెట్టేయడము, ఇదే సార్ జరిగేదారు. మాకైతే ఎవరు వచ్చి గంట అయింది సార్, ఒక్కరు సమాధానం చెప్పట్లేదు సార్. ఇప్పుడు మేనేజ్మెంటే లేరు ఇక్కడ. మా ఆవేదనకి మేము అడిగే వాటికి సమాధానానికన్నా ఉండి నిలబడి చెప్పాలి కదా సార్. అందరూ సార్ ఇది మరి దారుణంగా ఉంది సార్. పైన చూస్తే ఎక్కడ హ్యాంగ్ చేసి దృశ్యాలే మాకు కనిపించలేదు. 4వ ఫ్లోర్లో అది కూడా ఎలా ఉందంటే బూట్ బంగ్లాలో క్లీన్ చేసి వాడినట్టుంది. మీరు పోయి చూడండి. అటువంటి ప్లేస్లో ఒక్క పిల్లోడు ఎట్ట పడుకుంటారు సార్? పడుకున్నోడు హ్యాంగ్ చేసుకుంటే రాత్రి అయితే మాకు పొద్దున్న డెడ్ బాడీ ఇచ్చారు సార్. దారుణం. సీనియర్ అంటే అందులో ఫస్ట్ ఇయర్ అంటే బాగానే ఇక్కడ ఉన్నాడు.
పేరు
రేవంత్ ఎంపీసీ చదువుతున్నాడు. ఈ రోజు బిడ్డను పోగొట్టుకున్నాము. అసలు ఇలా ఇలా వచ్చి చెప్తామని ఎంతో మంది మేము మీడియాలో చూసాం, కానీ ఈ కడుపు కోత మాకు అర్థం కావట్లే. బిడ్డ అయితే మాత్రం చాలా చాలా ఇన్నోసెంట్.
మా ఏ ఏ బ్రాంచ్ అమ్మది?
ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు.
పేరు చెప్పు.
ఇది వచ్చేసి విశ్వసాయి సార్, ధనలక్ష్మీపురం బ్రాంచ్. మేము ఫస్ట్ ఇయర్ నుంచి బాగానే అసలు మేనేజ్మెంట్ ఎంతో బాగుంటాడు. మా అన్న ఏంటంటే టీచర్ కాబట్టి వాళ్ళతో బాగా ఫ్రెండ్లీగా ర్యాపో ఉంటుంది. అమ్మాయి ఏమైనా చదవకపోయినా మాకు అవసరం లేదు, బిడ్డ నార్మల్గా చదువు మేమే చెప్తుంటాం. వాళ్ళకే చెప్పాం, మా అబ్బాయి ర్యాంకులు వద్దండి, ఐఐటి కూడా మాకు వద్దు, ఓన్లీ ఇంటర్ పాస్ అయితే చాలు, ఫస్ట్ ఇయర్ కూడా అత్యధిక మార్కులతోనే. కాబట్టి మేము ప్రెషర్ చేసే ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయితే కాదు, వాడు నార్మల్ చదివేవాడే. కాకపోతే హాస్టల్లో ఉంటే ఏంటంటే మనకి ఎంసెట్ అన్నా వస్తుంది, ఇంటి దగ్గర మేము డ్యూటీలకి వెళ్ళిపోతారు కాబట్టి ఏదో ఇక్కడ రీడింగ్ నైట్ రీడింగ్లు అన్నీ ఉంటాయి సార్.
మేడం, ఎందువల్ల చనిపోయాడు అనుమానం?
అది మాకు వస్తే ఇక్కడ చెప్పడానికి ఒక్కరు లేరు మేనేజ్మెంట్. మేము వచ్చి 2 అవర్స్ అవుతుంది, మేనేజ్మెంటే లేరు. ఎవరైనా ఆన్సర్ ఇవ్వాలి కదా, మా ఇలా జరిగిందని చెప్పాలి కదా. పోయి చూస్తే హాస్టల్లో పిల్లలు లేరు, అందరు ఎస్కేప్ అయిపోయినారు. ఈవెన్ క్లాస్ రూమ్లు అడిగితే నేల మీద, మా డౌట్ ఏంటంటే హ్యాంగ్ చేసి నేల మీద లాగున్నారు సార్.
మీకు ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు?
ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే తల్లినే చంపుతున్నారు. మొన్న రీసెంట్గా చూసాం. అట్లాంటిది రూములో మాట మాట పెరిగి బిడ్డనేదో కనీసం వీళ్ళు సీసీ కెమెరాలు కానీ ఒక హాస్టల్ రన్ చేస్తుంటే సీసీ కెమెరాలన్నా బెటరా సార్? పడుకునే రూముల్లోనే కదా అవసరము. మీరు ఊరికే పేరెంట్స్ వచ్చిపోయే దగ్గర 4 సీసీ కెమెరాలు బాల్కనీలో పెట్టేసి పైన ఏం జరుగుతుందో చెప్పకుండా. ఇప్పుడు సీసీ కెమెరా ఉంటే మాకు మొత్తం తెలుసు. రూముల్లో కూడా ఎందుకు పెట్టరు సీసీ కెమెరాలు? ఏం సార్ అవి మా దగ్గర లక్షలు దానికి కూడా తీసుకోండి, సీసీ కెమెరాలు కూడా వేయండి ఫీజుల్లో.
అభి లోగో పైకి పెట్టారు.
లక్షలు మీకు దోచుకుంటున్నారు కదా, సీసీ కెమెరాలు రూముల్లో పెట్టలేరా? ఇట్లాంటి ఒకటి కాదు మరణాలు ఎన్నో జరుగుతున్నాయి. అసలు రూముల్లో సీసీ కెమెరా ఎందుకు ఉండట్లేదు?
బాయ్స్ రూమ్ ఇది, మీరు బాత్రూంలో పెట్టవాలి, కనీసం రూమ్లో పెట్టుంటే ఏం జరుగుండదు, ఈరోజు తెలుస్తుంది కదా. ఏమంత సీక్రెట్? బట్ బిడ్డ ప్రాణాలు పోగొట్టుకున్నా మాకు ఈ ఫీజులకి ఇంత వేలు లక్షలు తగలేస్తున్నాము, వాటికి పెట్టమా మేము? మా పిల్లల సేఫ్టీ అంటే ఏం జరుగుతుంది సార్ ఇక్కడ మాకు తెలియాలి. మేము పోయి చూస్తే మాత్రం రూమ్లో మాకు క్లియర్గా అది మర్డర్ అని అర్థమవుతుంది.
నిన్న రాత్రి 7:30 నాకు ఫోన్ చేశాడు.
అభి లోగో పైకి.
ఏమిరా అంటే, డాడీ నేనున్న రూము ఎదురు పిల్లవాళ్ళు 5 మంది ఉన్నారు, 5 మంది నన్ను ఒకటేమైనా నా రూమ్ మారు, నీ రూమ్లోకి మేము వస్తాం, నువ్వు మా రూమ్లోకి రా, నువ్వు ఆ రూమ్ బాగుందని చెప్పి తిడతా ఉన్నారు డాడీ బూతులు అని అన్నాడు.
ఓకే ఓకే.
అంటే అరే ప్రిన్సిపాల్ ఇన్ఛార్జికి చెప్పావా అని అడిగా. ఇన్ఛార్జికి చెప్పాను, ఇన్ఛార్జి మాట కూడా వినలేదు, ఆయన పట్టించుకోలేదు నన్ను, మళ్ళీ చూద్దాం పోరా అన్నాడు. అంటే సార్ ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేయాలంటే ఇప్పుడే కంప్లైంట్ చేయొచ్చు అంటే డాడీ నువ్వు ఒక మాట చెప్పు, వాళ్ళు తిడితే గమ్ము ఉంటారు అని చెప్పాను. నేను అప్పుడే ప్రిన్సిపాల్కే ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత ఆయన మాట్లాడి విషయం చెప్పా, సార్ ఇటు తిడుతున్నారంట సార్ అంటే, అదట నేను కనుక్కుంటాలే అన్నాడు. కానీ రాత్రి ఆయన కానీ కనుక్కుంటే అప్పుడు మళ్ళీ వెంబటే నా కొడుకు మళ్ళీ చేశాడు నాకు. చెప్పావంటే చెప్పాను రా అన్న. చెప్పావంటే ఏం వెళ్ళిపోయాడు గమ్ముగా ప్రిన్సిపాల్ సార్ అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు అడిగితే ప్రిన్సిపాల్ సార్ని ఏం సార్ రాత్రి మాట్లాడారంటే నా కడుపులో నొప్పి ఉండింది, రాత్రి మాట్లాడలేదు అన్నాడు.
బిడ్డను చంపేశారు సార్.
రాత్రి మాట్లాడగానే ఉంటే వాడు ఆ రూమ్లో వాళ్ళు వచ్చి తిడతా బూతులు తిడతా ఉన్నారు, నాకు భయంగా ఉంది డాడీ అని రాత్రి అన్నాడు. వచ్చేస్తావారంటే ప్రిన్సిపాల్ మాట్లాడితే బాగానే ఉంటుంది అన్నాడు.
ఉదయం నేను హాస్పిటల్కి వెళ్ళగానే ఫస్ట్ నన్ను అడిగింది ఏంటంటే,
ప్రిన్సిపాల్ పేరు? ఇంటర్మీడియట్ జాయ్ 2 సీనియర్ ఇంటర్ ఎంపీసీ చదువుతున్నాడు, ఇక్కడే ఉండేది.
కాలేజ్.
పైన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇది. అది వచ్చేసి జాయ్ 1 అది. ఇది కొత్త క్యాంపస్. ఇది ఈ క్యాంపస్లో
ఆయన డబ్బులు ఇచ్చి చెల్లుబాటు చేసుకుంటే సర్దుకుంటాడంట, మన బిడ్డ మనకు వస్తాడంట.
4th ఫ్లోర్లో ఉన్నాడు.
ఉదయం చెప్పింది ఆ మాట.
ఇప్పుడు ఏం జరుగుంటే మీ అబ్బాయికి అంటే మేనేజ్మెంట్ ఏమన్నా
ఆ అబ్బాయి చాలా పిరికివాడు. యాక్చువల్గా ఒక్కడే ఇంట్లో కూడా బాత్రూమ్కి పోడు, వాళ్ళ చెల్లిని తీసుకుపోద్ది. అలాంటి వాడు ఒక్కడే 4th ఫ్లోర్లో సింగిల్గా ఉన్నాడు. రాత్రి చెప్తాడు ఆయన సింగిల్గా ఉన్నాడు అని. ఎందుకు సార్ సింగిల్గా పెట్టారంటే మీ అబ్బాయి అడిగాడండి. అబ్బాయి అడిగితే సింగిల్గా ఎట్ట పెడతారు సార్ ఎవరన్నా? అబ్బాయిని వెళ్ళిపోతానంటే పంపారు కదా, పేరెంట్ అనుమతి లేకుండా మీరు సింగిల్గా రూమ్లు ఎట్ట పెట్టారు? మామూలుగా రూమ్కి 7 మంది మాకు చెప్పింది చేసేటప్పుడు 7 మంది లేకుండా వాడు అడిగాడని చెప్పేసి పెట్టేసి వాడు ఆ విధంగా ఉండబట్టి రాత్రి ఏం జరిగింది అనేది ఎవరికి తెలియకుండా సాక్ష్యం లేకుండా పోయింది. ఇప్పుడు
కాలేజ్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల మీ అబ్బాయి చనిపోయాడు.
కాలేజ్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యమే. రాత్రి జరిగింది కదా, అసలు పేరెంట్ సమ్మతి లేకుండా సింగిల్గా ఒక పిల్లవాడిని ఎలా పెడతారు రూమ్లో?
RNR medical and IIT academy chairman గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ. అతి తక్కువ సమయంలో 150కి పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధించిన ఏకైక విద్యా సంస్థ RNR medical and IIT academy. Physics మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులపైన 3000కు పైగా computer based daily practice papers, exams, paper discussion మరియు ఎర్రర్ నోట్స్ పైన ప్రత్యేక దృష్టి. NEET long term new batch class starts on 10th July 2025. Admissions are in progress.